Hello friends, welcome back to our channel. భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఒక చారిత్రాత్మక సైనిక చర్యగా నిలిచింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా ఈ ఆపరేషన్ ప్రారంభమైంది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పౌరులు మరణించారు. ఈ ఆపరేషన్ ద్వారా భారత్ తన సైనిక సామర్థ్యాన్ని, సాంకేతిక ఆధిపత్యాన్ని ప్రదర్శించడమే కాకుండా పాకిస్తాన్ సైనిక సౌకర్యాలకు తీవ్ర నష్టం కలిగించింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత నిఘా సంస్థలు ఈ దాడి వెనుక జైషే మహ్మద్, లష్కరే తోయిబా వంటి పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థలు ఉన్నాయని గుర్తించాయి. దీనికి ప్రతిస్పందనగా భారత వైమానిక దళం పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలోని తొమ్మిది ఉగ్రస్థావరాలపై దాడులు చేపట్టింది. బ్రహ్మోస్ క్షిపణులు, ఇతర స్వదేశీ ఆయుధాలను ఉపయోగించి ఇరవై ఐదు నిమిషాల్లోనే ఈ ఆపరేషన్ పూర్తి చేసింది. ఈ ఆపరేషన్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు, అనేక మంది ఉన్నత స్థాయి ఉగ్రవాదులు హతమైనట్లు సమాచారం. ఆపరేషన్ సింధూర్ ఫలితంగా పాకిస్తాన్ సైనిక సౌకర్యాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఇరవై శాతం మౌలిక సదుపాయాలను భారత్ ధ్వంసం చేసిందని అంచనా. సర్గోధాలోని ముషాఫ్ ఎయిర్ బేస్, రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్, భోలారి, జాకోబాబాద్, సుకూర్, రహీం యార్ ఖాన్ వంటి అనేక ఎయిర్ బేస్లపై దాడులు జరిగాయి. రన్వేలు, హ్యాంగర్లు, భవనాలు ధ్వంసమయ్యాయి. అనేక F sixteen, J F seventeen fighter జెట్లు నాశనమయ్యాయి. భోలారి ఎయిర్ బేస్లో జరిగిన దాడిలో స్క్వాడ్రన్ లీడర్ ఉస్మాన్ యూసఫ్ సహా యాభై మందికి పైగా పాకిస్తాన్ సైనిక సిబ్బంది మరణించారు. శాటిలైట్ చిత్రాలు ఈ దాడుల విధ్వంసకర ప్రభావాన్ని తెలియజేస్తున్నాయి. సర్గోదా ఎయిర్ బేస్లో రన్వేలపై పెద్ద గుండ్లు, జాకోబాబాద్లోని షాబాజ్ ఎయిర్ బేస్లో హ్యాంగర్లు ధ్వంసమైనట్లు చూపించాయి. చైనా సరఫరా చేసిన రాడార్, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు కూడా ఈ దాడుల్లో నాశనమయ్యాయి. ఇది భారత్ ఎలక్ట్రానిక్ యుద్ధ సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పినట్లయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత Pakistan line of control L O C వెంబడి భారీ ఆర్టిలరీ షెల్లింగ్ చేపట్టింది. ఈ దాడుల్లో జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో పన్నెండు మంది పౌరులు, ఒక సైనికుడు మరణించారు. పని దాడులను భారత integrated counter U A S grid, air defence సిస్టమ్లు విజయవంతంగా నిరోధించాయి. భారత సైన్యం పాకిస్తాన్ సైనిక స్థావరాలు, ఉగ్రవాద బంకర్లను కూడా ధ్వంసం చేసింది. దీనివల్ల ముప్పై ఐదు నుంచి నలభై మంది పాకిస్తాన్ సైనికులు మరణించినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాక్, చైనా సహా ఆరు దేశాల నుంచి భారత్పై సైబర్ దాడులు జరిగాయి. ఈ దాడుల్లో రక్షణ పిఎస్యూలు, కీలక మౌలిక సదుపాయాలు, ఆర్థిక వేదికలను లక్ష్యంగా చేసుకున్నాయి. అయితే భారత సైబర్ రక్షణ వ్యవస్థలు ఈ దాడులను విజయవంతంగా తిప్పికొట్టాయి. ఆపరేషన్ సింధూర్ భారత సైనిక సాంకేతిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. పాక్ వైమానిక దళ సౌకర్యాలకు ఇరవై శాతం నష్టం, యాభై మందికి పైగా సైనిక మరణాలు, వంద మంది ఉగ్రవాదుల హతం ఈ ఆపరేషన్ తీవ్రతను సూచిస్తున్నాయి. ఈ చర్య భారత జీరో టాలరెన్స్ విధానాన్ని బలపరిచింది. భారత్ ఇదే దూకుడుతో వ్యవహరిస్తే మొదటికే ముప్పు వస్తుందని భావించిన పాకిస్తాన్ వెంటనే కాళ్ల బేరానికి వచ్చినట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.